దేవుని పరిశుద్ధ నామాన్ని బట్టి చేరువచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ దినము చాలా సంఘాల్లో మట్టలాదివారముగా, మ్రాను కొమ్మల ఆదివారంగా జరుపుకుంటారు. సరే, ఏది ఎక్కడి నుంచి వచ్చినా అది చరిత్ర. చరిత్ర అనేది పోదు, మాసిపోదు చరిత్ర అనేది. కానీ మనం ఈ రీతిగా కూడుకొని దేవుని ఆరాధించుకోవడానికి దేవుడు మనకు ఒక సమయాన్ని ఇచ్చాడు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఈ మట్టలాదివారం దినాన్ని పురస్కరించుకొని సహోదరుడు చెప్పినటువంటి మాటలు మీరు మళ్ళొకసారి ఇంటికి వెళ్ళి చూడండి. ఎప్పుడైతే ప్రజలు ఆయనను యేసుగా అంగీకరించారో 5 రోజులు తిరగక ముందుకే వీనిని సిలువ వేయము అని ఆ పదజాలంతో దూషించారు. వీనిని అని అన్నారు. ఎవరినైతే రాజుగా అనుకున్నారో ఆయననే వీనిని అని అన్నారు. బైబిల్లో ఉంటది. బరబ్బా అనేవాడు ఒక బందిపోటు దొంగగా ఒక సువార్తలో ఉంటది. ఇంకొక సువార్తలో పట్టణములో అల్లరి చేయడం ద్వారా, తను ఒక నరహత్య చేయడం ద్వారా జైల్లో ఉన్నట్టుగా చూపిస్తారు. అంటే యేసు ప్రభు ద్వారా ఒక బందిపోటు దొంగ విడుదల పొందాడు. మీరు బాగా గమనించినట్లయితే నేడు లోకంలో త్రాగుబోతులు కావచ్చు, తిరుగుబోతులు కావచ్చు, బందిపోటు దొంగలు కావచ్చు, వారే యేసు ప్రభును ఆ సిలువలో తనను చూచి మార్పు చెందుతున్నారు. మీకు చాలా మందికి తెలియదు, ఆర్సిఎం చర్చెస్లో యేసు ప్రభు సిలువ మీద ఉన్నటువంటి ఆ యొక్క ఆ సిలువ గుర్తున్నటువంటిది ఉంటది. వారందరూ కూడా అక్కడికి వెళ్ళి మోకాల్లోనే ఆ సిలువను చూస్తూ వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఆనాడు అరణ్యంలో తాపకరమైనటువంటి పాములు కరుస్తున్నప్పుడు మోషే యెహోవాకు ప్రార్థన చేస్తాడు. అయ్యా, నేనేం చేయాలి, వీరందరికీ పాములు కరుస్తూ ఉన్నాయి, చనిపోతూ ఉన్నారు, ఏం చేయాలని అంటే దేవుడు ఏం చెప్తాడు? ఒక ఇత్తడి సర్పమును చేయించి పాము కరిచిన ప్రతి ఒక్కరు దానిని చూస్తే వారి యొక్క విషము విడుదలవుతుంది అన్నారు.
అదే రీతిగా దానికి ముంగుర్తుగానే యేసు ప్రభు క్రొత్త నిబంధనలో అదే సిలువలో ఆ యొక్క ప్రేతోర్యం అనే ఆ యొక్క కొండ మీద యేసు ప్రభుని సిలువ వేశారు. అదే సందర్భంలో పక్కనున్నటువంటి దొంగ తనను అదే విధంగా చూస్తూ ఉన్నాడు, విడుదల పొందాడు. అదే మనకు రెండో మాట ఏంటది? నేడు నీవు నాతో కూడా పరదైసులో. ఆనాడు ఇశ్రాయేలీయులు ఏదైతే ఆ ఇత్తడి సర్పాన్ని చూసి విడుదల పొందారో ఆ దొంగ కూడా అదే చూపుతూ చూస్తూ ఉన్నాడు యేసు ప్రభుని సిలువలో. సరే, ఇదంతా వాక్యం ఎటో పోతుంది. అసలు ప్రభు బల్లను గూర్చినటువంటి వర్తమానాన్ని కనుక మనం చూసినట్లయితే, ప్రభు బల్ల అనేది మనము సాధారణంగా చాలా మంది దాన్ని గ్రహించలేకపోతూ ఉంటున్నారు. అది ఒక ప్రసాదం లాగా తీసుకుంటూ ఉన్నారు, ప్రసాదం లాగానే తీసుకుంటూ ఉన్నారు. కనీసము దాని యొక్క విలువ తెలుసుకోవాలనంటే అది ఎందుకు వచ్చింది, దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఈ శరీరము తిని ఈ రక్తంలో పాలు పంపులు పొందిన వారు నిత్య జీవము కలవారు అంటాడు. అంటే ఈ రొట్టె మనం ఇంట్లో చేసుకున్నట్టే ఈ రొట్టెను గురించి చెప్పట్లా, తన యొక్క శరీరమును గురించి చెప్తూ ఉన్నాడు. అంటే ఆ శరీరముతో ఈ లోకంలో ఏ రీతిగా ఉన్నాడో అదే రీతిగా మనం ఉండాలని చెప్తూ ఉన్నాడు. కానీ దాన్ని మనం మర్చిపోతున్నాం. కేవలం ఆ రొట్టె తీసుకుంటున్నాము, పోతూ ఉంటున్నాము. యేసు ప్రభు 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకొని 12 మందితో కూడా ప్రతి విషయంలో కూడా ట్రాన్స్పరెంట్ గా ఉన్నాడు శిష్యులతో. శిష్యులందరూ కూడా సువార్త బోధించారు, స్వస్థతలు చేశారు, బాప్తిస్మాలు ఇచ్చారు, ఇంక్లూడింగ్ యూదా ఇస్కరియోతుతో సహా. అప్పటి వరకు యూదా ఇస్కరియోతు మారుతాడని చూస్తూ ఉన్నాడు యేసు ప్రభు. చివరి రోజు శిష్యుల యొక్క పాదాలు కూడా కడిగాడు. అంత తగ్గింపు స్వభావంతో శిష్యుల యొక్క పాదాలు కడిగాడు యేసు ప్రభు. ఎందుకు? ఈ యొక్క నా తగ్గింపును చూసి అయినా కూడా మారుతాడేమో అని చెప్పి. కానీ మార్పు రాకపోతే నీ జీవితంలో నీవు కూలిపోతావు. మార్పు అనేది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మార్పు లేని జీవితాలు అంధకారంలో పడిపోతాయి. ఆయన కాళ్ళు కడిగినా కూడా తను మారలేదు. ఎప్పుడైతే శిష్యులతో మాట్లాడుతూ యేసు ప్రభు అంటాడు, ఈ రొట్టె ముక్క నేను ముంచి మొదట ఎవరికి ఇస్తానో వాడే నన్ను అప్పగింపబోవాడని చెప్తూ ఉన్నాడు. వాడు ఆ ముక్క పుచ్చుకోగానే ఏం జరిగింది? వాడిలో సాతాను ప్రవేశించింది. మీరు దీన్ని ఏదో రొట్టెగా పుంచుకుంటున్నారు.
ఆ రొట్టె పుచ్చుకోగానే వాడిలో సాతాను ప్రవేశించింది అని చెప్పి యేసు ప్రభు చెప్తాడు. మీరు దాన్ని ప్రసాదంలాగా తీసుకుంటున్నారు, అది ప్రసాదంలాగా కాదు. దానిని మీరు మొదటగా ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. ఎందుకు కృతజ్ఞత చెల్లించాలి? ఒక మనిషి మనకి ఏదైనా సహాయము చేస్తే వెంటనే ఏమంటాం? అతనికి thank you అంటాం. అంటే అది కృతజ్ఞత. యేసు ప్రభు కూడా మన కొరకు ఆ సిలువలో ప్రాణం పెట్టాడు. మొదటగా ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. రెండవది, ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఏమని జ్ఞాపకం చేసుకోవాలి? ఎంతసేపు సిలువలో నా కొరకు ప్రాణం పెట్టావు, నా పాపాలు క్షమించడానికి ఈ రొట్టె ద్రాక్షారసం తీసుకుంటున్నారని ప్రార్థన చేస్తారు, తెలిసి తెలియక. ఆయన ఆల్రెడీ మన పాపాలను క్షమించి ఆ సిలువలో మరణం పొందాడు, ఇచ్చేశాడు, అది అయిపోయింది. దాన్ని తీసుకుంటున్నప్పుడు నీకులాగా నీ బ్రతకడం నేర్చుకుంటాను, నీకులాగా ఆ శరీరాన్ని తగ్గించుకొని ఈ లోకంలో జీవిస్తాను, నీకులాగా రక్తము కారే వరకు నేను ప్రయాసపడతాను అనేది నీకు నువ్వు గుర్తించుకొని దాంట్లో పాలు పంపులు పొందాలి. లేదు అది ఊరికనే తీసుకుంటున్నావనంటే మీలో ఎంతో మంది రోగులు అవుతూ ఉన్నారు, కొంతమంది బలహీనులు అవుతున్నారు, కొంతమంది నిద్రించుచున్నారు అని అంటారు. అది ఎందుకు తీసుకుంటున్నాం అనేది గ్రహించుకోవాలి. అయోగ్యముగా కాకుండా యోగ్యముగా ఆ రొట్టె తీసుకుంటున్నామని అంటే ఆయన మనకు ఒక బాధ్యతను ఇస్తూ ఉన్నాడు. దీనిని తీసుకున్నప్పుడల్లా నన్ను గురించి, ఆయనను గురించి ప్రచురం చేయాలి. ఏమని ప్రచురం చేస్తున్నాము? యేసు ప్రభు ఆ యొక్క ప్రభు బల్లలో ఇచ్చినప్పుడు పేతురు అంటాడు, అప్పటికే యోహాను యేసు ప్రభు రొమ్మును ఆనుకొని ఉంటాడు. ప్రభు అంటాడు, మీలో నన్ను ఒకరు అప్పచెప్తున్నారు అని అంటే పేతురు ఏమంటాడంటే యోహానుకు సైగ చేస్తాడు. ఏమని? ఎవరో కనుక్కో, అతను ఎవరో కనుక్కోమని. అంటే అంత ఆతృత అనమాట పేతురుకు. యోహాను అప్పుడు అడుగుతాడు, ప్రభువా ఎవరు అతను అని చెప్పేసి అని. అంటే ఈ రొట్టె నేను ముంచి ఎవరికి ఇస్తానో వాడే నన్ను అప్పగించపోవాడు. మనలోనే ఉంటారు, మన దగ్గరే ఉంటారు, మనల్ని అప్పచెప్పేవాళ్ళు, మనల్ని దూషించేవాళ్ళు. అదే చెప్తున్నాడు యేసు ప్రభు. మీరు మార్పు చెందకపోతే మీ యొక్క జీవితం అంధకారం అవుతుంది. అతను మార్పు చెందాలని యేసు ప్రభు అవన్నీ ఇచ్చాడు, కాళ్ళు కడిగాడు, వారు కూడా యేసు ప్రభులాగా స్వస్థతలు చేశారు, దయ్యాలను వెలగొట్టారు. అన్ని చేసిన తర్వాత కూడా ఈ రొట్టె ఎవరికి ఇస్తానో వారిలో సాతాను వస్తుందని అన్నప్పుడు నాకు వద్దు ప్రభువా అని అప్పుడు కనీసము పశ్చాత్తాపపడలేదు.
అందుకే మనము రొట్టె తీసుకుంటున్నప్పుడు మన బాధ్యతను మర్చిపోకూడదు. ఈ రొట్టెను తీసుకొని ఈ ద్రాక్ష రసాన్ని మనం తీసుకుంటున్నప్పుడు యేసు ప్రభు ఒక ఉపమానము చెప్తాడు. లూకా సువార్త 14వ అధ్యాయంలో కొన్ని మాటలు, ఒక యజమానుడు గొప్ప విందు చేయించెను అని ఉంటది. దయచేసి ఒక 5 నిమిషాలు చెప్తాను, ఎందుకంటే ప్రభు బల్ల యొక్క వర్తమానము చాలా మంది తెలుసుకోలేకపోతూ ఉంటున్నారు. అది ఊటికనే ఏదో రివాజుగా తీసుకుంటున్నారు, దాన్ని ఒక వాడుకలాగా తీసుకుంటూ ఉన్నారు. ఒక గొప్ప విందు చేయించినప్పుడు యజమానుడు తన యొక్క దాసులను పంపిస్తూ ఉంటాడు, తీసుకొని రమ్మని ఆ విందుకు ఆరగించడానికి. కొంతమంది ఏం చెప్తారంటే, నేను ఒక పొలం కొనుక్కున్నాను, నేను రాను అంటాడు. ఇంకొక అతను ఏమంటాడు, నేను 5 జతల ఎడ్లు కొనుక్కున్నాను, నేను రాను అంటాడు. ఇంకొక అతను అంటాడు, నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను, నేను రాను అంటాడు. అయితే ఆ గొప్ప విందు ఇచ్చినటువంటి యజమానుడు ఎవరంటే యేసు ప్రభు. యెషయా గ్రంథంలో 25వ అధ్యాయం 6వ వచనంలో, ఈ పర్వతమందు ఒక గొప్ప విందు సమస్త జనముల నిమిత్తం చేస్తున్నా అంటాడు. ఆది కాండములో ఆదాము అవ్వ ద్వారా ఈ లోకాన్ని విడిచిపెట్టాడు దేవుడు. ఈ లోకం అనేది ఈ లోకాధికారి చేతిలోనికి వెళ్ళిపోయింది. ఈ లోకములో ఉన్నటువంటి వారిని అందరినీ పిలుస్తూ ఉన్నాడు. సమస్త జనముల నిమిత్తము ఈ యొక్క విందు అని చెప్తూ ఉన్నాడు. ఆ యొక్క యజమానుడు ఆ విందును చేసి దాసులను పంపిస్తే ఒక్కొక్కడు ఒక్కొక్క నెపం చెప్తూ ఉన్నాడు. ఆదివారాన్ని విస్మరిస్తూ ఉన్నారు, ఈ విందులో పాల్గొనలేకపోతూ ఉంటున్నారు, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను నిర్వర్తించలేకపోతూ ఉంటున్నారు. అప్పుడు ఆ యజమానుడికి కోపం వచ్చి దారిలో వెళ్ళే వారిని అందరినీ తీసుకొని రమ్మంటాడు. ఎవరినైతే పిలిచాడో వారు రాలే. అందుకే వాక్యంలో ఏముంటదంటే, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడినటువంటి వారు కొందరే. అందరి కోసం విందిచ్చాడు. అయితే అందులో పిలువబడ్డారు కొంతమంది ద్వారా పిలువబడ్డారు. ఆ పిలువబడ్డ వారు కూడా నెపములు చెప్తున్నారు, కారణాలు చెప్తూ ఉన్నారు. నాకు ఇవాళ పండుగ ఉంది, నాకు ఈరోజు పని ఉంది, నాకు అది ఉంది, ఇది ఉంది. కానీ ఈనాడు క్రైస్తవులు అవుతున్నటువంటి వారందరూ కూడా అన్యులైనటువంటి వారు అవుతూ ఉన్నారు. అది దేవుని యొక్క ప్రణాళిక. మేము పుట్టుకతో మా తల్లిదండ్రులు మా ముత్తాతలు క్రైస్తవులు అని చెప్పుకునేటువంటి వారు ఆదివారాన్ని విస్మరిస్తూ ఉంటున్నారు. అది దేవుని ఉద్దేశం కాదు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ సమస్త జనాలకు మొత్తము సమస్త లోకాని కోసం ఇచ్చినటువంటి విందు అది. ఇంకా చాలా సువార్త ఉన్నది మనం ప్రకటించేది, చాలా పరిచర్య ఉన్నది. కొద్దిదానికే మనం మిడిసిపడకూడదు.
సమస్త లోకానికి అంటున్నాడు, సమస్త లోకానికి సువార్త ప్రకటించే బాధ్యత మన మీద యేసు ప్రభు పెట్టాడు. ఆ యొక్క బల్లలో మనం పాలు పంపులు పొందాలంటే మొట్టమొదటిగా కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత లేని జీవితము వ్యర్థము. ఒక మనిషి సహాయాన్ని పొందుకొని మరిచిపోయాడు అనుకోండి, వాడిని కృతజ్ఞత లేని వాడుగా చూస్తారు జనం. కాబట్టి దేవుడు మన పట్ల చేసినటువంటి సహాయాన్ని బట్టి మొదటగా మనం ఆయన కృతజ్ఞత చెల్లించాలి. తర్వాత ఆయనను జ్ఞాపకము చేసుకోవాలి. అంటే ఆయన కూడా మనలాగానే ఈ శరీరాన్నే కప్పుకొని ఉన్నాడు. ఈ లోకంలో ఇదే శరీరాన్ని యేసు ప్రభు కప్పుకొని ఉన్నాడు. కానీ ఆయన యందు ఏ పాపము లేదు అని వాక్యం చెప్తూ ఉన్నది. కాబట్టి అలాంటి శరీరాన్ని మనము ధరించుకొని ఈ లోకంలో ఆయనకు లాగా ఉండులాగున ఆ బల్లలో మీరందరూ యోగ్యంగా పాలు పంపులు పొందాలని నేను మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును.